వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ సురేఖ ఇవాళ మంత్ పాటు ఉన్నారు ప్రముఖ నాన్ సర్జికల్ ఆయుర్వేదిక్ డాక్టర్ సురక్ష ఆయుర్వేదిక్ క్లినిక్ ఫౌండర్ డాక్టర్ పూర్ణరాజేశ్వరి గారు వారితో మాట్లాడదాం నమస్కారం అండి ఎలా బాగున్నా పూర్ణరాజేశ్వరి గారు జనరలీ ఇప్పుడు చూసినట్లయితే లైఫ్ స్టైల్ మారటం వల్ల తెలీదు ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అవటం వల్ల తెలీదు కానీ హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా చూస్తూ ఉన్నాను సో ఈ హెయిర్ ఫాల్ తగ్గటానికి కానీ అండ్ అలానే హెయిర్ డైస్ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కొంచెం కలర్ చేంజ్ అయినా కూడా బ్యూటీ కోసం అనేది డైస్ వేస్తూ ఉన్నారు దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తున్నాయనేది కూడా డాక్టర్స్ చెప్తున్నారండి సో ఈ రోజు ఈ విషయం గురించి పూర్తిగా మాట్లాడదాం అండి ముందుగా అసలు డైస్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే ఏం చెప్తారు మేడం ఒక ఆయుర్వేదిక్ డాక్టర్గా మీరు డైస్ అనేవి ఏంటంటే మన బట్టలకి ఎటువంటి కలర్స్ వాడతాము ఇంచుమించు ఇంకా దానికన్నా స్ట్రాంగ్ కలర్స్ వాడితేనే మనకి హెయిర్కి పడుతుంది అనమాట మీరు జనరల్గా చాలా నల్లగుండేవి ఎన్నో ప్రోడక్ట్స్ తయారు చేస్తూ ఉంటాం అవన్నీ తలకు అప్లై చేసుకుంటూ చెయ్యి అంతా ఇక్కడ ఇక్కడంతా నలబడిపోతుంది జుట్టు నలబడదు జుట్టుకి ఏంటంటే జస్ట్ గ్రే హెయిర్ లాగా కొంత మజంతా కలర్ వరకే వస్తుంది సో బ్లాక్ కలర్ రావాలంటే చాలా స్ట్రాంగ్ డైస్ స్ట్రాంగ్ కలర్స్ వాడాల్సి ఉంటుంది బట్టలకి పట్టుతున్నాయే మంచి కలర్స్ యాక్చువల్గా స్ట్రాంగ్ కలర్స్ కదా ఇంకా స్ట్రాంగ్ కలర్స్ వాడాలన్నమాట ఓకే సో అవి ఏంటంటే అంత స్ట్రాంగ్ కలర్స్ వాడడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అందులో మనం ఒక్కొక్కటి చూసుకుంటే గనక ఫస్ట్ ఈ పార్ట్ అంతా కూడా బ్లాక్ అయిపోవడం కామన్ గా చూస్తుంటాం ఇక్కడ చిన్న చిన్న స్పాట్స్ లాగా పాట పడ్డాం కొంతమందికి ఇదంతా వచ్చేసేయడం కొంతమందికి ఇక్కడ నుంచి ఇదంతా స్పాట్స్ బ్రౌన్ ప్యాచెస్ లాగా ఫామ్ అవుతుంది అంటే అది డై వేసేటప్పుడు తగలటం వల్ల వస్తుందా లేకపోతే తలకి మాత్రమే పెట్టినా కూడా ఇది వస్తుంది ఇక్కడ పడకుండా అందరూ కేర్ తీసుకుంటారు జనరల్ పెట్టుకునేటప్పుడు ఏంటంటే ఈ ప్లేస్ అంతా పడినా కానీ కాటన్ తో తుడిచేసుకోవడం ఏదో క్లీన్ చేస్తుంది కానీ అలా ఎందుకు వస్తుంది అనేది మనం ఒక్కసారి డీప్ గా ఆలోచించాలి ఏ విషయమైనా జస్ట్ సూపర్ఫిషియల్ గా ఆలోచిస్తే ఏమీ దొరకదు డీప్ గా ఆలోచిస్తే ఏమర్థం అవుతుంది అంటే మనకి ఈ కలర్ ని హెయిర్ పెడుతున్నాం కదమ్మా ఈ డై లోపలికి వెళ్ళిపోతుంది అనమాట అలా తలలో నుంచి వెంటులో నుంచి ఇలాగా లోపల బ్లడ్ సర్క్యులేషన్ లో వెళ్ళిపోతుంది అట్ ది సేమ్ బ్రెయిన్ లో ఉన్న సెల్స్ కూడా రీచ్ అయిపోతుంది సో దానివల్ల ముందు బ్లడ్ సర్క్యులేషన్ అనేది మోస్ట్ కామన్ కదా హెయిట్ టు నెయిల్ మనకి సిక్స్ లీటర్స్ ఆఫ్ బ్లడ్ ఎప్పుడు సర్క్యులేట్ అవుతూనే ఉంటుంది కదా త్రూ అవుట్ లైఫ్ సర్క్యులేషన్లోనే ఉంటుంది కాబట్టి బ్లడ్లో కలిసిపోవడం వల్ల ఈ ప్లేస్ దగ్గర కాబట్టి ఈ ప్లేస్లో చిన్న చిన్న పిగ్మెంటేషన్లా స్టార్ట్ అయ్యి అవి ఇంకా రోజు రోజుకి భయంకరంగా పెరిగిపోయింది అంతా కూడా నల్లగా మచ్చలు అని చెప్పేసి చాలా మందిలో చూస్తుంటాం కదా సో డైస్ వల్ల మంగు మచ్చలు వచ్చే ప్రమాదం ఉంది ఫస్ట్ పాయింట్ అది సెకండ్ పాయింట్ ఏంటంటే డైస్ వల్ల ఎలర్జీస్ కూడా వస్తుంటాయి కొంతమందికి స్కిన్ అంతా ర్యాష్ లాగా రావడం స్కిన్ అంతా భయంకరమైన బొబ్బల్లాగా రావడం అది సెకండ్ ఎఫెక్ట్ అనమాట సో స్కిన్ ర్యాషెస్ స్కిన్ అంతా బొబ్బలు పడ్డం ఇదంతా కూడా చూస్తుంటాం థర్డ్ది ఏంటంటే ఆ కలర్స్ లోపలికి వెళ్ళిపోయి బ్రెయిన్ అంతా కూడా ఎఫెక్ట్ అవ్వడం వల్ల బ్రెయిన్లో సెల్స్ కూడా డ్యామేజ్ అవ్వడం దానివల్ల ఆ సెల్స్లో ఒక రకమైనటువంటి ఓవర్ రియాక్షన్ వస్తుంది అనమాట అంటే అవి శరీరానికి మంచివి కాదని బాడీ వాటిని బయట పంపించడం కోసం యాంటీగా యాక్ట్ చేయడం స్టార్ట్ అవుతుంది దానివల్ల మనకి మనలో ఉండేటువంటి ఇమ్యూనిటీ వ్యవస్థ మనకి యాంటీగా యాక్ట్ చేసి ఆటో ఇమ్యూని డిజార్డర్స్ అని కానీ తర్వాత క్యాన్సర్ కింద కూడా కన్వర్ట్ అవ్వడానికి అవకాశం ఉంది ఓకే సో సైడ్ ఎఫెక్ట్స్లో బెస్ట్ ఇంకా భయంకరమైన సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే క్యాన్సర్ అనమాట సో అందుచేత ఏంటంటే కోసం యూస్ చేసే హెయిడ్ అయి ఏకంగా ప్రాణాన్ని అంటే అందం అని కాదు మనకు తెలియకుండా మన కల్చర్లోకి మనకి చొచ్చుకుపోయింది అనమాట ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ బ్యాక్ నాకన్నా చిన్న చిన్న పిల్లలు యూఎస్లో ఉంటూ ఉండేవాళ్ళు వాళ్ళు ఇండియా వచ్చినప్పుడు కలర్స్ వేసుకుంటూ ఉండే అంటే అప్పటికి అప్పటికి నాకెంత థర్టీ ఇయర్స్ అరౌండ్ ఉంటుంది వాళ్ళకి ఇంకా నాకన్నా చిన్నవాళ్ళు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అరౌండ్ అనమాట న్యూలీ మ్యారీడ్ పిల్లలు వాళ్ళు కూడా కలర్స్ చేసుకుంటున్నారు ఎందుకమ్మ కలర్స్ చేసుకుంటున్నాను నీ జుట్టు ఆల్రెడీ బ్లాక్ కలర్ మంచి స్ట్రాంగ్గా ఉంది కదమ్మా అనేది ఇది యూఎస్ ఇంతేనక్క ఈ కల్చర్ అంతే వాళ్ళందరూ వేసుకున్నప్పుడు మనం వేసుకోకపోతే బాగోదని అలవాటు అయిపోయింది అలాగా అని ఇప్పుడు తను కూడా కలర్స్ తగ్గించడానికి ట్రై చేస్తుంది అనమాట డైస్ వాడకుండా మేనేజ్ అప్పుడు అవసరం లేనప్పుడు అందరితో పాటు తెలియకుండా వేసుకుంది మనకు కూడా అలాంటి వాళ్ళందరూ పేరెంట్స్ వెళ్తుంటారు యూఎస్ వాళ్ళందరూ వచ్చిన వెంటనే ఏంటంటే మెయిన్గా కనిపించే విషయం ఏంటంటే ఒక వాటర్ బాటిల్ బిస్లరీ వాటర్ బాటిల్ ఎప్పుడు పట్టుకుని ఉంటారు యూఎస్ నుంచి వచ్చిన వాళ్ళు సెకండ్ పాయింట్ హెయిర్ డైస్ అనమాట మనకు కనపడేవి ఎక్స్టర్నల్ గా ఇంటర్నల్ గా మనకు తెలియదు ఇంకా వాళ్ళు తెలిసిపోతుంది వాళ్ళ స్టాంపింగ్ అనమాట వాళ్ళ దగ్గర బిస్లరీ వాటర్ బాటిల్ పట్టుకోవడం ఇవి రెండు అప్పట్లో ఆ కలర్స్ ఏంటంటే ఇక్కడ మొదలు పెడతారు జెంట్స్ అయితే అన్ని మీసాలకి ఐబ్రోస్ కూడా వచ్చేస్తుంది అలా అంతా వేసేసుకుంటూ ఉంటారు అసలు అవసరం లేదు అసలు ఒక రకంగా హార్డ్గా కూడా అనిపించేది సిక్స్టీ ప్లస్ తర్వాత ఏంటంటే ముడతలు వచ్చేసాక ఈ కలర్స్ వేసుకుంటే చాలా హార్డ్గా ఉంటుంది అప్పుడు వైట్ గా ఉంటేనే ఒక రకమైన మేధావి ఇది కింద రికగ్నిషన్ అయినా వస్తుంది అనమాట కనీసం సొసైటీలో సో అది మెయిన్ అమ్మ అందుకని చెప్పేసి తర్వాత యూత్ లో ఏంటంటే ప్రజెంట్ గా ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ నుంచి వాళ్ళు కలర్స్ వేసుకున్నా వేసుకోకపోయినా ఇలా మజంతా కలరు లేకపోతే గోల్డ్ కలరు కలర్ బాగా వేసుకున్నా చూడడానికి చాలా షోగా అదో రకంగా ఉంటుంది బాగుంటుంది కానీ అవి ఇంకా స్ట్రాంగ్ కలర్స్ అనమాట అలా ఒక స్ట్రిప్ అంతా కూడా అలా యూనిఫామ్గా మజింతా కలరు లేకపోతే సిల్వర్ కలర్ గోల్డ్ కలర్ రావడం అంటే అది ఇంకా స్ట్రాంగ్ కెమికల్స్ అనమాట వాళ్ళు మళ్ళీ తర్వాత ఇంకొకటి మారుస్తుంటారు హెయిర్ స్ట్రైట్నింగ్ చేస్తుంటారు ఇవన్నీ కూడా సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువ ఉంటాయి హెయిర్ గురించి మనకు తెలియకుండా హెయిర్ అనేది అసలు రాజ్యం అంటాం అంటే మన శరీరానికి ఒక రాజులాగా మగుటం లాంటిది అనమాట అంటే కిరీటం లాంటిది అనమాట ఆ హెయిర్ ఆ హెయిర్ గురించి మనకు తెలియకుండా కొన్ని కొన్ని వాడడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అది మెయిన్గా ఇప్పుడు సొసైటీలో ఇప్పుడు అది ఒకసారి వివరంగా చెప్పి కొంతమందిలో మార్పు తీసుకురాకపోతే ఇంకా అది అలాగా కంటిన్యూ అయిపోతూ ఉంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ తెలియకుండా ఖచ్చితంగా ఇది మాట్లాడాల్సిన విషయం అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం మేడం అయితే ఎవరైతే డైస్ కి రీప్లేస్ చేస్తూ హెల్దీగా హెయిర్ కలర్ అనేది వేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చు చెప్తారా అంటే మన పాత రోజుల్లో మన హెయిర్ ఆయిల్స్ ఇంట్లోనే తయారు చేసుకున్నారు మందార ఉసిరి ఇవన్నీ వేసి గుంటగలగర మనమే ఆయిల్స్ తయారు చేసుకోవడం మనకి కల్చర్లో ఒక భాగంగా ఉండేది అనమాట హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవడం అది ప్రతి శుక్రవారం శనివారం తలకు బాగా అప్లై చేసి తీసుకుని తర్వాత కుంగుడుగాయలతో శాం తలస్నానం చేయడం వీలైతే ఏదైనా హెయిర్ ప్యాక్ డై ఉసిరి ఇవి అలాంటివన్నీ హెయిర్ ప్యాక్స్ కూడా మందార ఆకులు గోరింట ఆకులు వీటితోటే వేసుకునేవాడు ఆ తర్వాత ఆమ్లా ఉసిరి చూర్ణం పెరుగు కలిపేసి సప్లై చేసుకోవడం మోస్ట్ కామన్ అంటే హెల్దీగా ఉంటుంది సో హెయిర్ ఆయిల్ హెయిర్ ప్యాక్ అనేది మన ఇండియన్ కల్చర్ లో ఒక ఏమీ లేకపోతే శనగపిండి అయినా ఓకే శనగపిండిలో కొంచెం గంజి కలిపేసాం కాఫీ డికాక్షన్ కలిపేసే శనగ తలకి ప్యాక్ లా పెట్టుకుంటే అది చాలా బాగా శనగపిండిలో గంజి కలిపేది లేదు గంజిలో వైటమిన్ బి కాంప్లెక్స్ బాగుంటుంది కదా శనగపిండిలో ప్రోటీన్ బాగుంటుంది అలాగే మనం వాడే ఆయిల్స్ లో కూడా మనం వేరుశనగ నూనె కానీ లేకపోతే నువ్వుల నూనె గానీ కొబ్బరి నూనె వీటిలో ప్రోటీన్ ఉంటుంది అనమాట ఈ ప్రోటీన్ అనేది జుట్టులో ఉండేటువంటి కెరటిన్ ని వాటిని ప్రొటెక్ట్ చేయడానికి బాగా పనికొస్తుంది సో అందుచే మనకి సింపుల్గా అలాంటి ఫార్ములేషన్స్ ఉండే తర్వాత తర్వాత ఏంటంటే కొబ్బరి వాడితే కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది ఆముదం వాడితే గ్యాస్ట్రిక్ అంతా డ్యామేజ్ అయిపోద్ది గ్యాస్ట్రిక్ సిస్టమ్ అన్నా అలాగే హెయిర్ ఆయిల్ కూడా తలకి పెట్టక్కర్లేదు అదంతా పాత కల్చర్ అని చెప్పేసి మనకు అన్నీ అలా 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 మన ఇండియన్ దీని నుంచి దూరం చేసేసారు అంటే మన హిడెన్ సీక్రెట్స్ ఆఫ్ హిందూయిజంలో కుటుంబంలోనూ కుటుంబ పరంగా మనం కొన్ని కొన్ని ఇంటర్నల్ టే తీసుకునేవి కానీ ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ కానీ మన వారసత్వ సంపద అదంతా కూడా అవన్నీ మనం మర్చిపోయేలాగా చేశారు సో ఇప్పుడు ఏంటంటే ఆయుర్వేదిక్ డాక్టర్గా నా దగ్గరికి వచ్చిన పేషెంట్స్కి ట్రీట్మెంట్స్ చేయడం అది ఒక పార్ట్ కన్సల్టేషన్ బై పల్స్ డయాగ్నెస్ చేసుకోవడం తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్స్ కానీ మెడిసిన్స్ కానీ డైట్ కేర్ కానీ ఇవ్వడం ఒక పార్ట్ అట్ ది సేమ్ టైం నేనేమనుకుంటానంటే ఆయుర్వేదంలో నేను కాస్త కోస్తా చాలా స్టాండర్డ్గా మంచి నాలెడ్జ్ని సంపాదించాను అలాగే న్యాచురోపతి అలోపతి హోమియోపతిలో కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఇవన్నీ కలిపి కొన్ని మంచి విషయాలు అది మీడియా ఇస్ ద బెస్ట్ మెథడ్ అనమాట ఎందుకంటే నేను ఒక పేషెంట్ చెప్తే ఒక గంట చెప్పిన రెండు గంటలు చెప్పినా ఒక పేషెంటే బాగుపడతాడు కానీ ఇలా మీడియా ద్వారా చెప్తే కొన్ని వేల మంది లక్షల మంది చేరుతుంది కాబట్టి ఏంటి అని కనీసం ఆలోచిస్తారు ఎందుకు చెప్పారు ఇందులో నిజం ఉన్నట్టుంది నిజమే కదా మనం మర్చిపోయాం కదా అని ఒకసారి రీథింక్ చేస్తారన్నమాట అందుకని నేను ఇలా కొన్ని విషయాలు మీడియా ద్వారా చెప్పడం షేర్ చేసుకోవడం వల్ల ప్రజలకి నా వంతు సమాజ సేవ ఏదైనా ఉంటే గనక ఇది మంచి సమాజ సేవ అని నేను బాగా నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను నిజంగా చాలా మంచి పని చేస్తున్నారు మేడం ఎందుకంటే చాలా మంది తెలుసుకుంటున్నారు మేడం అలాగే ఎవరైతే ఇప్పుడు డైజ్ లాంటివి యూస్ చేస్తూ ఉంటారో వాళ్ళు ఇంట్లోనే ఎలా కోసం సొల్యూషన్ అమ్మా ఇలా మనం హెయిర్ ఆయిల్ వాడుకోవచ్చు రోజు తలస్నానం చేసేటప్పుడు హెయిర్ ఆయిల్ ని ఆయుర్వేదిక్ ఉందాకనుకున్నట్టు గుంటగలగరా ఉసిరి గుంట గలగరా ఉసిరి మందార పువ్వులు మందార పువ్వులు నీలి నీలి గోరింట నీలి అంటే ఏది మేడం అది ఒక మెడిసినల్ ప్లాంట్ ఓకే నీలి అనే మెడిసినల్ ప్లాంట్ వాడుతాము తర్వాత గోరింటా గోరింటాకి ఇంకా కొంచెం కూడా ఉంటాయి అవన్నీ అవన్నీ వేసి ఔషధ గుణాలు వచ్చేలాగా ఆయిల్ ని బాయిల్ చేస్తాను ఆవు పాలు కూడా కూడా వేయాలి అప్పుడు ఇలా స్ట్రాంగ్ ఆయిల్ తయారవుతుంది అనమాట సో ఈ ఆయిల్ ని మించుమించుగా బాగా జుట్టుడిపోతున్న వాళ్ళు ఎవ్రీడే పెట్టుకోవాలి ఒక మాదిరిగా ఉన్నవాళ్ళు వీక్లీ ట్వైస్ తలస్నానం చేసే ముందు తలకి నైట్ పెట్టేసేసుకుని పడుకోవాలి కొంచెం మసాజ్ వీలైతే ఎక్స్టర్నల్గా మసాజ్ చేసుకుని ఇవన్నీ కూడా ఆయిల్ లోపలికి అబ్జార్బ్ అయ్యేలాగా స్టిమ్యులేట్ చేసుకోవాలి ఇది ఆయిల్ సెక్షన్ నెక్స్ట్ ఏంటంటే ఇది ఇందాక పౌడర్ ప్యాక్స్ అని చెప్పాం కదమ్మా ఇందులో ముఖ్యంగా ఏంటంటే మందార పూలు ఉంటాయి తర్వాత ఉసిరి చూర్ణం ఉంటుంది తర్వాత నీలి ఉంటుంది తర్వాత బృంగరాజు ఉంటుంది గుంటగలగారు అంటాం కదా అది ఉంటుంది తర్వాత ఇంకా గోరింటా కూడా ఉంటుంది హెన్నా కూడా ఉంటుంది సో ఈ ప్యాక్ అనేది ఆల్రెడీ రెడీగా మనకి మార్కెట్లో దొరికితే అవి తీసుకుని అయినా తయారు చేసుకోవచ్చు లేదా మన ఇంట్లో అయినా మనకు మొక్కలు దొరికితే అవన్నీ తెచ్చుకొని తెచ్చుకోవచ్చు పౌడర్ చేసేసుకుని మిక్సీలో జాలించుకో గాలించుకోవాలి ఇలా క్లాత్ తోటి జా మిక్సీలో వేసుకున్నాక అప్పుడు ఇలా ఫైన్ పౌడర్ వస్తుంది సో దీన్ని ఏం చేయాలంటే ఈ పౌడర్ ఒక టూ స్పూన్స్ తీసుకుని ఇలా బీట్రూట్ ఉంటుంది కదా బీట్రూట్ మనం ఫ్రెష్గా మొక్కలు చేసేసి తొక్కతో సహా చేసేసుకోవచ్చు మనకి ఏం తొక్కు తీయాలని ఎక్కర్లేదు మిక్సీలో వేసేసుకుని దీన్ని పిండేయాలి మిక్సీలో వేసేసాక క్లాత్ లో వేసుకుని ఇలా పిండేస్తే రసం ఒకటే దిగుతుంది ఆ రసంలో ఇది ఒక టూ స్పూన్స్ పౌడర్ ఇనపకళాయి ఉంటుంది కదా ఇంట్లో ఎనపకళాయి ఎంపకళాయిలు వేసేసి కలిపేసేసి అలా ఉంచేసుకోవాలి కొంచెం కాఫీ డికాక్షన్ స్ట్రాంగ్గా కలుపుకోవాలన్నమాట ఒక స్పూన్ వేసేస్తే అంత తలకి సరిపడా పేస్ట్ లాగా ఉంటుంది అని తయారు చేసుకోవాలి ఎందుకంటే మరీ పలచకుంటే అంత కారిపోతే అంత అయిపోతుంది మరీ డ్రైగా ఉంటే అంటుకోకుండానే పడిపోతూ ఉంటుంది సో కన్సిస్టెన్సీ ఏంటంటే దోశల పిండి చిక్కగా ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది మళ్ళీ పలచగా ఉంటే కుదరదు అనమాట సో అలా తయారు చేసుకుని సో బీట్రూట్ రసం కొంచెం కాఫీ డికాక్షన్ టూ స్పూన్స్ పౌడర్ అంటే హెయిర్ ఎక్కువ ఉంటే త్రీ టు ఫోర్ స్పూన్స్ అయినా పెట్టుకోవచ్చు మన హెయిర్కి జనరల్ టూ స్పూన్స్ సరిపోతుంది ఇప్పుడు అందరికీ చిన్న జుట్టే కదా సో దాన్ని ఏంటంటే పొద్దున్నే మనం లేచి కొంచెం కొంచెం పండ్లవి అయిపోయాక తలకు అప్లై చేసేసుకుని ఒక థర్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే మంచిది అనమాట ఆ తర్వాత తలస్నానం చేసేసాను తలస్నానం కూడా వీలైతే కుంకుడు పౌడర్స్ వస్తున్నాయి కదా అలా చేసుకోవచ్చు లేదా మన పాత రోజుల్లో కుంగిడికాయలు తీసుకుని అందులో మందార పువ్వులు మందార ఆకులు వేసేసి రసం తీసుకుని దాంట్లో అయితే బెస్ట్ అనమాట ఇంకా అంత టైం రసం తీసుకోవడానికి ఎవరికీ అవకాశం లేదు కాబట్టి కుంగుడికాయ పౌడర్ కూడా మనకి మార్కెట్లో దొరుకుతుంది సో దాన్ని తీసుకుని దాంతో తలస్నానం చేసేస్తే జుట్టు చాలా బౌన్సీగా ఉంటుంది కలర్ కూడా మరీ గ్రే హెయిర్ అంటే వైట్ కలర్ సిల్వర్ కలర్లో ఉంటుంది అలా కాకుండా కొంచెం బ్రౌనిష్ కలర్ మజంతా కలర్ అలా వస్తుంది అలా ఏంటంటే వీక్లీ వన్స్ చేసుకుంటూ ఉండాలి ఈ హెయిర్కి ఈ పౌడర్ అప్లై చేయడం అనేది సో ముఖ్యంగా దీని ఎఫెక్ట్ ఏంటంటే ఈ ఆయిల్ ఏంటంటే మనకి డై లోపలికి వెళ్ళిపోయి హెయిర్ రూట్స్ అంతా కూడా వీక్ చేసేసి దానిలో నుంచి బ్రెయిన్లోకి అబ్జార్బ్ అయిపోయి క్యాన్సర్ క్రియేటింగ్ ప్రాబ్లం అని చెప్పాం కదా అంతవరకు వెళ్లకుండా హెయిర్ అనేది మన జుట్టుని కాపాడుతుంది అనమాట సో తలకి హెయిర్ ఆయిల్ అనేది అలా ఉపయోగపడుతుంది ఆయిల్ అప్లికేషన్ అలా ఉపయోగపడుతుంది ఈ ప్యాక్ ఏంటంటే ఆ కలర్ మనం డైస్ వాడిన కలర్స్ వల్ల కూడా జుట్టు డ్యామేజ్ అవుతుంది దాన్ని అవ్వకుండా న్యాచురల్గా కొంత కలర్ వస్తూ ఉంటుంది ఓకే సో వచ్చిన దాన్ని మనం మెయింటైన్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది కలర్ లేదు ఆ కలర్ నాకు సరిపోవట్లేదు అనిపిస్తే ఇప్పుడు రెండు నెలలకు ఒకసారి లైట్ గా డై అప్లై చేసేసుకుని జస్ట్ పై పైనే అప్లై చేసుకోవాలి లోపల హెయిర్ రూట్స్ కి ఇవన్నీ హెయిర్ రూట్స్ టచ్ అవ్వాలని చెప్తాం అది మాత్రం హెయిర్ పై పైని అప్లై చేయమని చెప్తాం ఎందుకంటే డీప్కి వెళ్ళిన కొద్ది జుట్టు పాడైపోతుంది జుట్టుకి మంచిది కాదు మనకు కూడా మంచిది అందుకని చెప్పేసి సో అలా ట్వంటీ మినిట్స్ ఉంచుకుని టెన్ టు ట్వంటీ మినిట్స్ చాలు వెంటనే హెయిర్ వాష్ చేసేసుకోవాలి లేకపోతే అది లోపలికి వెళ్ళిపోయి చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది మన ఏదో పనిలో పడిపోయి అలా మర్చిపోయామంటే హెయిర్ డై అప్లై చేసుకుని వన్ అవర్ ఉంచుకున్నామంటే అది చాలా స్ట్రాంగ్ బ్యాడ్ అనమాట అలాగే హెయిర్ డై అప్లై చేసుకున్నప్పుడు వెంట్రుకులు ముందుకు పడిపోతూ ఉంటాయి అవి కూడా కలర్స్ మనకి ఆ కలర్ అనేది ఆ డై కంటిలో పడిపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి దానివల్ల కంటి చూపుకు కూడా చాలా ప్రమాదం సో కళ్ళు ఎఫెక్ట్ అవుతాయి తర్వాత బ్రెయిన్ సెల్స్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంది అవకాశం కాదు ఇంకెక్కువే కానీ నా నోటితో నేను నెగిటివ్ మాటలు చెప్పాలంటే చెప్పలేను అందుకని రాకుండా కేర్ తీసుకోవడం అనేది క్యాన్సర్ రాకుండా కేర్ తీసుకోవడానికి ఆయుర్వేదాన్ని ఉపయోగించుకోవాలి సో ఈ రకమైనటువంటి కేర్ చాలా అలాగే మచ్చలు కూడా మొహమేద మచ్చలు అంటే బ్లడ్ క్యాన్సర్ రావడానికి ఎక్కువ అవకాశం ఉందమ్మా హెయిర్ డైస్ వాడడం వల్ల దానికి పరిష్కారం ఏంటంటే మన పాత రోజుల్లోలాగా అమ్మమ్మ రోజుల్లోలాగా ఇలాంటి హెయిర్ ఆయిల్స్ హెయిర్ ప్యాక్స్ స్పెషల్గా కేర్ తీసుకుని వాడుకుంటు మనమే ఇంట్లో తయారు చేసుకోవడం వైస్ కేర్ తీసుకుంటే సరిపోతుంది ముందు నుంచి చిన్నపిల్లలకు కూడా ఇలాగే ఇలాంటివి అలవాటు చేయాలి పొరపాటును కూడా పిల్లలకి హెయిర్ డైస్ ఇవన్నీ కూడా మనం సజెస్ట్ చేయకూడదు వాళ్ళు వాడుతున్నా కానీ మనం గట్టిగా వార్నింగ్ ఇవ్వాలన్నమాట లేకపోతే వాళ్ళకి తెలియదు కదా పిల్లలకి వాళ్ళకి కళ్ళ ముందు కనబడుతున్నది నిజం అనుకుంటారు దాని వెనకాల ఏముంది అనేది పిల్లలకి తెలియదు సో పేరెంట్స్ ఏంటంటే తప్పనిసరిగా పిల్లల్ని గైడ్ చేయాలి అయితే అండి చాలా సవివరంగా చెప్పారు అసలు డైజ్ వల్ల వస్తున్నటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి ఆ సైడ్ ఎఫెక్ట్స్కి గురవ్వకుండా ఎలా మనం ఇంట్లోనే తయారు చేసుకోవాలి ఎలా హెల్దీగా హెయిర్ని మెయింటైన్ చేయాలి అనే విషయం చాలా సవివరంగా తెలియజేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు అమ్మా నమస్తే థ్యాంక్ యూ